Nandyal assembly Congress party అభ్యర్థిగా డాక్టర్ చింతల మోహన్ రావు నన్ను పార్టీ అభ్యర్థిగా మా ఏఐసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, మా పిసిసి అధ్యక్షుల వారు రఘువీరారెడ్డి గారు, మా డిసిసి అధ్యక్షుల వారు అహ్మద్ అలీఖాన్ గారు నన్ను nandyal అభ్యర్థిగా ప్రకటించడం నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా విద్యాభ్యాసం మొత్తం కూడా nandyalలో జరిగింది. విద్యాభ్యాసంలో ఉన్న టైంలో ఎన్సిసిలో ఉంటూ చురుకుగా ఎన్ఎస్ఎస్ కార్యకలాపాలు చేస్తూ, అలానే విద్యార్థి సంఘాల్లో ఎస్ఎఫ్ఐలో ఒక విద్యార్థి నాయకుడిగా పనిచేస్తూ, ఆ తరుణంలోనే నేను B S F border security force పారామిలిటరీలో select కావడం జరిగింది. నా ఉద్యోగ ధర్మంగా దేశ దేశ రక్షణ కొరకు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో జాబ్ చేసి వచ్చిన అనంతరం నేను congress పార్టీకి సహాయకారిగా పనిచేసేవాడిని. ఆ తర్వాత కొన్ని పరిస్థితుల దృష్ట్యా congress పార్టీలో ఏదైతే నాయకులను మేము పెంచి పోషించామో ఆ నాయకులు అందరూ కూడా పార్టీని వీడిన తర్వాత ఈ పార్టీని ఎలా అయినా కూడా బతికించుకోవాలి, దేశానికి ఎలా అయితే రక్షణగా నిలబడి నేను పనిచేశానో అదే రక్షణగా నేను ఈరోజు congress పార్టీకి రక్షణ కవచంలాగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను congress పార్టీలోకి వచ్చాను. congress పార్టీతో మాత్రమే దేశ రక్షణ సాధ్యమవుతుంది. congress పార్టీతో మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు అభివృద్ధి చెందుతాయి, న్యాయం చేయగలుగుతాం అనే బలమైన దృక్పథం నాలో ఉంది కాబట్టే నేను ఈరోజు congress పార్టీలో కష్టపడుతున్నాను. మిగతా సామాజిక వర్గాల్లో చాలా అణగారిన వారు ఉన్నారు, చాలా బీదస్తులు ఉన్నారు, వారిని కూడా అందుకే ఎందుకంటే ఇక్కడ ప్రతి కులంలో కూడా, ప్రతి సామాజిక వర్గంలో కూడా, అప్పర్ క్యాస్ట్ వర్గాల్లో కూడా చాలా బీదవారు ఉన్నారు. వాళ్ళను కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ముందుకు తీసుకురావాల్సిన అవసరం చాలా ఆసన్నమై ఉంది.
ఎందుకంటే ఇందిరాగాంధీ ప్రధాన లక్ష్యం, ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ఈరోజు రాహుల్ గాంధీ గారు వచ్చారు. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి మేమందరం కూడా కలిసికట్టుగా సైనికుల్లాగా ఈరోజు పని చేస్తున్నాం. మాకు nandyal congress కమిటీ వారు అందరం కలిసి కూడా శాయశక్తుల కృషి చేసి మేము గెలుపుకు ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాతో నేను ఈ nandyal నియోజకవర్గంలో పనిచేస్తున్నాను. అందుకు నేను congress పార్టీ అభ్యర్థిగా, nandyal అసెంబ్లీ అభ్యర్థిగా nandyal నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈరోజు ఈరోజు congress పార్టీని మనం కాపాడుకుందాం. నరేంద్ర మోడీని దేశ్కు బచావ్ మోడీకి హటావ్ అనే నినాదంతో నేను ముందుకు వెళ్తున్నాను. దీనికన్నిటికి కూడా అన్ని వర్గాల నుంచి ఈరోజు ముఖ్యంగా ఒక సాధారణ వ్యక్తికి ఒక ధనికులకు మధ్య జరుగుతున్న ఎలక్షన్ ఇది. ఒక సాధారణ వ్యక్తిగా, దేశానికి సేవ చేసిన వ్యక్తిగా నన్ను ఈరోజు రాహుల్ గాంధీ గారు nandyal అసెంబ్లీకి అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. ఖచ్చితంగా నేను అన్ని వర్గాలను కూడా దగ్గరికి తీసుకొని అందరికి కూడా సముచిత న్యాయంగా పనిచేస్తానని చెప్పి హామీ ఇస్తూ మా కార్యకర్తలను, మా నాయకులను అందరినీ కూడా ముందుకు నడిపించుకుంటూ వెళ్తానని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో ఉన్న ఉన్న ఓటర్ మహాశయులు అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. congress పార్టీని బలపరచండి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకుందాం, మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించుకుందాం. ప్లస్ ఇంకొక విషయం, ముఖ్యంగా మన భారతదేశానికి వెన్నుముక రైతాంగం. ఈ రైతును కూడా ఈరోజు కాపాడుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యం. ఈరోజు ఈరోజున్న ప్రభుత్వాలు అయితేమి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, ముఖ్యంగా జగన్ పార్టీ, అసలు రైతుల వైపు నుంచి పోరాడడానికి కూడా వాళ్ళు వారు విఫలమయ్యారు. ఒక ప్రతిపక్ష నాయకుడు కూడా విఫలమయ్యారు. ఓన్లీ జగన్ గారికి కావాల్సింది ఈరోజు సీఎం సీట్, సీఎం కుర్చీ కావాలి కానీ ప్రజల బాగోగులు కాబట్టం. ఈరోజు నేను మన nandyal పార్లమెంట్లో ఉన్న అన్ని నియోజకవర్గాల తరఫున నేను ఒకటే ప్రజలను కోరుకుంటున్నాను. ఈరోజు మన పార్లమెంట్, మన జిల్లాలో శ్రీశైలం ప్రాజెక్టు ఉంది. ఈ శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఈరోజు పదవిలో ఉన్న ముఖ్యమంత్రి ఏమైతే అయితేనేమి, ప్రతిపక్ష నాయకుడు కూడా ఇద్దరు ఆడుతున్న ఒక డ్రామా ఇది. ఈ రోజు వరకు కూడా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నీళ్లు తరలించుకొని తీసుకొని పోతున్నారు.
మన నియోజకవర్గాల్లో ఉన్న చెరువులు కానీ రిజర్వాయర్లు కానీ నీళ్లు లేకుండా చేసి ఇక్కడ ఎక్కడో ఉన్న చిత్తూరు వరకు నీళ్లు తీసుకువెళ్తున్నారు, కడపకు నీళ్లు తీసుకువెళ్తున్నారు. మన ఏరియాలో ఈ రోజు వరకు చెరువులకు నీళ్లు లేవు, మన రిజర్వాయర్కు నీళ్లు లేవు, మనకు పంటలు పండడానికి వీళ్ళు ద్రోహం చేశారు. ఈరోజు ఈ ద్రోహాలందరినీ కూడా నేను ప్రజలకు వివరించుకుంటా పోతాను, చెప్పుకుంటా వెళ్తాం. ఇంకొకటి కూడా మేము కట్టుబడి ఉన్నాం. ఈరోజు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, సిద్ధేశ్వరం అలుగు మనకు చాలా ముఖ్యమైనది, గుండ్రేవులు కానీ ఇవన్నీ కూడా మన జిల్లాకు ముఖ్యమైన ప్రాజెక్టులు. ఈ ప్రాజెక్టుల మీద నేను ఖచ్చితంగా పోరాటం చేస్తానని చెప్పి నా nandyal నియోజకవర్గం ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. అందువల్ల నన్ను ఆశీర్వదించండి, ఓటు వేయండి, వేయించండి, congress పార్టీని గెలిపించండి అని కోరుకుంటున్నాను.
సార్, మీ మిస్సెస్ కూడా congress పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు కదా, ఆవిడ కూడా ఒకటి క్వశ్చన్ వేయటం జరిగింది. రైతుల సంక్షేమమే తన ధ్యేయం అని చెప్పారు. దాని మీద మీ ఎక్స్ప్లెనేషన్. రైతుల సంక్షేమమే నా ధ్యేయము, నేను కూడా ముందుకు అడుగు వేస్తాను. మొన్న నామినేషన్ వేయటం జరిగింది.
ఎస్ ఎస్ ఎస్
అక్కడ ది ఒక ప్రశ్న అడిగితే సమాధానం ఇవ్వటం జరిగింది. దాని మీద మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
ఖచ్చితంగా ఈరోజు రైతులకు పంటకు సరైన నీటి సౌకర్యాలు ఇవ్వడం లేదు, కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేవు.
ఓకే.
రైతు ఈరోజు ఎందుకు నేను పంట చేయాలి,
ఓకే.
రైతు పొలం పండించకుండా ఈరోజు మానుకునే సందర్భాలు వచ్చాయి. అదే పరిస్థితికి నా గతంలో జరిగితే రాబోయే రోజుల్లో మన భారతదేశం చాలా దీనావస్థకి వెళ్తుంది. అందుకే రైతు సంక్షేమమే ముఖ్యం. రైతుకు ఎల్లప్పుడూ నీళ్లు అందిస్తే, పంటకు గిట్టుబాటు ధర ఇస్తే రైతు నాయకుల నుంచి ఇంకేం కోరుకడు.
ఓకే.
వీళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేల గురించి రైతు ఆశించడు, రైతు ఆశపడడు.
ఓకే.
ఖచ్చితంగా రైతు తన కాళ్ళ మీద నిలబడుకోవడానికి సరైన సందర్భంలో వాటర్ అందించటం, సరైన సందర్భంలో పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ సరైన రేట్లకు తక్కువ రేట్లకు ఇవ్వటం, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించటం అనేది ముఖ్యమైన విషయం. దీనికి నేను కట్టుబడి ఉండి పనిచేస్తానని చెప్పి నా నియోజకవర్గం ప్రజలకు నేను తెలియజేస్తాను.
ఎంత భారీ మెజార్టీతో గెలవాలి అనుకుంటున్నారు?
నేను ఖచ్చితంగా పది నుంచి పదహైదు వేల మెజార్టీతో నేను నా నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలుపొందుతాను.
నమ్మకం
నాకు అటువంటి సహకారాలు ఉన్నాయి.
నమ్మకం ఉందా సార్ మీకు?
నాకు రైతు కుటుంబం, నేను రైతు కుటుంబం, ఒక మాజీ సైనికుడిగా అందరినీ కూడా అప్పీల్ చేస్తున్నాను. నేను మాజీ సైనికులను, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వారి కుటుంబాలను కూడా నేను ఏదైతే నేను దేశానికి కాపాడానో ఈరోజు ఈ రోజు వరకు అదే విధంగానే నా నియోజకవర్గం ప్రజలకు నాకు సేవ చేసుకోవడానికి అవకాశం ఇవ్వమని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ఉమ్, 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 ఉమ్. మీ విద్యాభ్యాసం సార్?
నా విద్యాభ్యాసం కూడా ఆరో తరగతి నుంచి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నా గ్రామం సోమయాజులపల్లె, బండి ఆత్మకూరు మండలం.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
మాది ఒక నల్లమల అడవులకు దగ్గరగా ఉన్న గ్రామం మాది.
ఉమ్, ఉమ్,
అక్కడ ఐదో తరగతి వరకు ఉన్న మా గ్రామంలో చదువుకున్నాను.
ఉమ్,
ఆ తర్వాత ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు సంజామల పెండకంటి ఉన్నత పాఠశాలలో చదివాను.
ఉమ్, ఉమ్,
Degree P S C and K V S C government degree college బొమ్మసత్రంలో నేను డిగ్రీ అభ్యాసం చేస్తూ చివరి సంవత్సరంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆర్మీకి వెళ్ళడం జరిగింది.
ఉమ్.
నేను
అంటే స్టూడెంట్ నుంచే మీకు లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేస్తున్నారు.
ఎస్ మేడం, ఎస్ఎఫ్ఐలో నేను వర్క్ చేశాను.
ఓకే.
ఎస్ఎఫ్ఐ సిటీ సెక్రటరీగా నేను పనిచేశాను.
ఓకే. ఉమ్, ఓకే.
ఆ రోజు హాస్టల్ విద్యార్థుల కొరకు చాలా పోరాటాలు చేయడం జరిగింది.
ఉమ్, ఓకే.
నేను హాస్టల్ విద్యార్థుల ఫీజులు పెంచడానికి అయితేమి, హాస్టళ్ళు కంటిన్యూ చేసి హాస్టల్లో భోజన వసతి కల్పించడానికి చాలా పోరాటాలు చేసి వాటిని కంటిన్యూ చేయడం జరిగింది.
ఓకే. ఉమ్, ఓకే. ఉమ్. పార్టీ అధికారంలోకి వస్తే మీరు ప్రజలకు ఏం సేవ చేయాలనుకుంటున్నారు?
ముఖ్యంగా నా nandyal లో
ఉమ్,
నేను చిన్ననాటి నుంచి nandyal లో తిరిగాను కనుక ఇంతకుముందు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఎలాంటి రోడ్లను ఈరోజు మనం అంది ప్రజలకు
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అందించవలసిన అవసరం ఉంది అనేది దాని మీద నాకు చాలా క్లుప్తంగా ఒక దిశానిర్దేశం అనేది నాకు ఉంది.
ఉమ్, ఓకే. ఉమ్,
ఈరోజు మన nandyal కు
ఉమ్,
ఔటర్ రింగ్ రోడ్ అనేది చాలా అవసరం.
అవును.
ఎందుకంటే ఓర్వకల్ నుంచి వచ్చే ట్రాఫిక్ మొత్తం, బనాంపల్లి నుంచి వచ్చే ట్రాఫిక్ మొత్తం ఈరోజు ఆత్మకూరు శ్రీశైలం వైపు వెళ్ళాలి అంటే ఒక శ్రీనివాస్ నగర్, శ్రీనివాస్ సెంటర్ మీద నుంచే పోవాలి, వేరే మార్గం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ప్రత్యామ్నాయ మార్గంగా
ఓకే.
ఆటో నగర్ నుంచి కొత్తపల్లి వరకు ఆల్రెడీ కొన్ని రోడ్లు ఉన్నాయి.
ఉమ్,
వాటిని కనెక్టివ్ చేస్తూ కుందు నదికి కొన్ని బ్రిడ్జిలను నిర్మించుకుంటే ఈజీగా ప్రయాణం అనేది కొనసాగుతుంది, ప్రజలకు రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది.
ఓకే. ఉమ్,
ఇంకొకటి, గతంలో
ఉమ్,
ఈ నాయకులు చేసిన పాపాల వల్ల
ఉమ్,
ఆల్రెడీ నూనెపల్లి దాటిన తర్వాత before Vijaya dairy
ఉమ్, ఉమ్,
Ponnapuram colony మీదుగా ఒక రోడ్ గవర్నమెంట్ ప్రపోజల్ చేశారు.
ఉమ్, ఉమ్,
దాన్ని ఈ నాయకులు పట్టించుకోకపోవడం వల్ల
ఉమ్,
చిన్నపాటి రైల్వే ట్రాక్ ఒక బ్రిడ్జి రావాలి, అక్కడ
ఓకే.
శ్యామకాలువకు ఒక బ్రిడ్జి రావాలి.
ఉమ్,
దాన్ని లింకు చేస్తూ చెరుకట్ట మీదుగా అటు ఆత్మకూరు
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజలకు పోవడానికి ఆళ్లగడ్డ నుంచి వచ్చే వాళ్ళైతేమి, కోయిలకుంట్ల నుంచి వచ్చే వాళ్ళైతేమి ఈజీగా nandyal నుంచి క్రాస్ కావడానికి ఒక యాక్సెస్ అనేది, ఒక బైపాస్ రోడ్ అనేది దీన్ని ఓవరాల్ గా మనం కలుపుకుంటూ పోతే ఔటర్ రింగ్ రోడ్డును తయారు చేసి ప్రజలకు జీవన విధానానికి ఈజీగా ఉండేటట్టుగా తయారు చేయడానికి అవకాశం ఉంది.
ఉమ్, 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 ఓకే. ఉమ్, ఓకే.
దీన్ని ఖచ్చితంగా నేను నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రెండు మూడు సంవత్సరాలలోనే, ఐదు సంవత్సరాలు కూడా నేను ప్రజలను అడగడం లేదు.
ఉమ్, ఉమ్, ఓకే.
అధికారంలోకి తీసుకొని రండి congress పార్టీని, ఒక అభ్యర్థిగా నన్ను కూడా తీసుకొని వచ్చిన ఒక ఫైవ్ ఇయర్స్లోనే మేము నేను
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఈ రోడ్ల నిర్మాణాన్ని నిర్మించుకుంటాను.
ఉమ్, ఓకే.
ఎందుకంటే ముఖ్యంగా
అంటే ఓన్లీ రోడ్డు వరకు మాత్రమే పరిమితం చేస్తారా సార్? ఇంకేమన్నా పథకాల ద్వారా ముందు?
చాలా ఉన్నాయి ఈ కార్యక్రమాలు, చాలా ఉన్నాయి. మన చెరువుల నీటి సౌకర్యం అయితేమి, మన పట్టణ అభివృద్ధి,
ఓకే, సంక్షేమ పథకాల ద్వారా. ఉమ్, ఓకే.
పట్టణంలో మనం చూసుకుంటే చాలా రోడ్లు ఇంతకుముందు బస్సులు తిరిగే రోడ్లు మన nandyal లో, ఆ రోడ్లో ఈరోజు మోటార్ సైకిల్ పోకుండా కూడా తయారయ్యాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే ఈ నాయకులు, గతంలో పాలించిన నాయకులు వాళ్ళ స్వార్థ కొరకు ప్రజలను రెచ్చగొట్టి, వాళ్ళ ఓటు బ్యాంక్ కొరకు ప్రజలను రెచ్చగొట్టి ఎంక్రోచ్మెంట్లు చేయడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
దాంట్లో ప్రజలు నష్టపోతున్నారు, నష్టపోతారే కానీ నాయకులు నష్టపోలేదు, నాయకులు లబ్ధి పొందారు దానివల్ల. ఇటువంటివన్నీ కూడా చాలా డెవలప్ చేసి మనకు ముఖ్యంగా యువతకు ఉపాధి కొరకు ఎటువంటి అవకాశాలు మన nandyal లో లేవు. మన షుగర్ ఫ్యాక్టరీ ఉంది, కనీసం అంటే నూట ఇరవై ఎకరాల స్థలం దానికి ఉంది, దాన్ని వ్యాపారంగా ముడిపెట్టారు. దాంట్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కు మనం గవర్నమెంట్ ఇది దాన్ని చేసి దాన్ని మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. మన దగ్గరలో ఉన్న నూలు మిల్లు దాన్ని కూడా మనం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద తీసుకొని మనం చేయడానికి అవకాశం ఉంది.
అభివృద్ధి చే
అంటే యువతకు ఉపాధి ఇవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. యువతకు ఉద్యోగ కల్పన కల్పించాలి.
ఉమ్,
ఎందుకంటే మన nandyal ప్రశాంత వాతావరణంలో ఉన్న nandyal ను యువతకు ఉపాధి కల్పించాలి.
ఉమ్,
ఉపాధి కల్పించకపోతే యువత పెడుదారులకు దారితీస్తుంది.
ఉమ్,
కొన్ని రోజులుగా మనం గతంలో చూస్తున్నాం nandyal లో
ఉమ్, ఉమ్,
కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయి.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు లేదు nandyal లో, ఎందుకంటే మేము చిన్ననాటి నుంచి ఉన్న nandyal ఇది.
ఉమ్,
ఎప్పుడు కూడా nandyal అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది nandyal అనే ఇది ఉంది. ఎందుకు యువత అటువంటి తప్పుడు మార్గాల్లో వెళ్తున్నారంటే వారికి ఉపాధి మార్గాలు చూపించడంలో
ఉమ్. సరైన ఉపాధి కల్పన. ఉమ్,
ఈ నాయకులు విఫలమయ్యారు.
విఫలమయ్యారు.
అందువల్ల నేను కలిసి యువతకైతేమి ఉపాధి అవకాశాలు, వ్యాపారస్తులకు వ్యాపారస్తులకు కూడా ఎటువంటి భయం లేకుండా, ఎందుకంటే మన nandyal మెయిన్ వ్యాపారం kurnool జిల్లాలోనే nandyal ఎక్కువ వ్యాపారాలు.